హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి. ఈరోజు ఒక అప్డేట్ అయితే వచ్చింది. చేయూత పెన్షన్స్ జనవరి నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. నాలుగు వేల రూపాయలు సాధారణ పెన్షను, వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి ఆరు వేల రూపాయలు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకైతే చెప్తానండి. చెప్పడమే కాదు, మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. మంత్రి పొంగులేటి అయితే ఈ ప్రకటన అయితే చేశారు. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. మంత్రి పొంగులేటి గారు మొన్న విలేకరుల సమావేశంలో ఒక న్యూస్ అయితే చెప్పారండి. ఈ విలేకరులు ఎవరైతే ఉన్నారో వారు రైతు భరోసా గురించి, పెన్షన్ల గురించి అడిగినప్పుడు ఆయన ఏమని సమాధానం చెప్పారో మీరే చూడండి. డిసెంబర్ ఏడులోపు మంత్రివర్గ విస్తరణ. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల ఫలితాలతో పాటు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం ఏర్పడే డిసెంబరు ఏడు నాటికి ఏడాది పూర్తవుతున్నందున ఆలోగా మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశాలున్నాయని మంత్రి పేర్కొన్నారు. వచ్చే శాసనసభ సమావేశాల్లో విద్యుత్ కమిషన్ నివేదిక, ఈకార్ అంశాలపై చర్చ ఉంటుందని, రైతు కులగణన సర్వేలు చర్చకు వచ్చే అవకాశాలున్నాయని తెలిపారు. పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం కసరత్తు చేస్తోందని, ఆలోగానే ఆసరా పెన్షన్లు పెంపు, రైతు భరోసా అమలుకు సన్నాహాలు చేస్తోందని చెప్పారు అని ఆయనైతే ఈ విలేకరులు అడిగిన క్వశ్చన్లన్నిటికీ కూడా ఆన్సర్ అయితే చేశారండి. రైతు భరోసా ప్లస్ ఈ ఆసరా పెన్షన్ల పెంపు ఈ జనవరి లోపే, అంటే ఇంకా జనవరి లోపుగానే ఆసరా పెన్షన్లు పెంచే అవకాశం ఉందని ఆయన అయితే చెప్తున్నారండి. అంటే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి జనవరిలో, సంక్రాంతికి అట్లా ఎలక్షన్స్ వస్తాయంటండి. ఆ లోపుగానే ఈ పెన్షన్లు అన్నీ కూడా పెంచి, ప్లస్ ఈ రైతు భరోసా కార్యక్రమం ఏదైతే ఉందో ఇవి కూడా ఈ స్కీమ్ కింద రిలీజ్ చేసిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్తారంట. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత అయితే వచ్చిందండి. ఈ స్కీమ్స్ అయితే రిలీజ్ చేయకుండా, ఈ పెన్షన్లు అనేవి పెంచకుండా ఎలక్షన్స్కి వెళ్తే వాళ్ళ ఓటమి తప్పదని ప్రజలైతే అనుకుంటున్నారు. తప్పనిసరిగా ఇవైతే స్కీమ్స్ రిలీజ్ చేసిన తర్వాతనే ఎలక్షన్స్కి ముందుకు వెళ్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ గుడ్ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. నేను ప్రూఫ్తో సహా మీకు చూపించాను కదా, ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే కాదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you.